Welcome to Big Bang Debate. దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికల వేడి రాజుకుంది. తెలంగాణలో అది ఇంకా ఎక్కువగా ఉంది. ఇప్పటికే పదహారు మంది అభ్యర్థులను బీఆర్ఎస్ ఖరారు చేసేసింది. నిన్న ముగ్గురు అభ్యర్థులు, సికింద్రాబాద్ నుంచి పద్మారావు గౌడ్, నల్గొండ నుంచి కంచర్ల కృష్ణారెడ్డి, భువనగిరి నుంచి క్యామ మల్లేష్ని బీఆర్ఎస్ ప్రకటించింది. అటు బీజేపీ ఎప్పుడో పదహారు మంది అభ్యర్థులను, పదిహేను మంది అభ్యర్థులను ఖరారు చేసింది. ఇంకా ఖమ్మం, వరంగల్ ఆ రెండు పెండింగ్లో ఉన్నాయి. ఖమ్మం నుంచి జలగం వెంకట్రావు, వరంగల్ నుంచి పస్నూరి దయాకర్ దాదాపు మళ్ళీ బరిలో దిగే, బీజేపీ నుంచి ఆరూరి రమేష్ బరిలో దిగే అవకాశం కనిపిస్తుంది. ఇక కాంగ్రెస్ పార్టీ కూడా దాదాపు అభ్యర్థులను తొమ్మిది మందిని ప్రకటించింది. ఎనిమిది మందిని ఈరోజు లేదా రేపు ప్రకటించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలా లోక్సభ ఎన్నికల వేడి తెలంగాణలో రాజుకుంటే మరోవైపు కేసుల సెగ రేపుతుంది. తెలంగాణలో కేసులతో బీఆర్ఎస్ ఉక్కిరి బిక్కిరి అవుతుంది. రైట్ రచన గారు, రైట్ రైట్ తాతా మధు గారు, ఇప్పుడు మీరే చెప్పాలి, లోక్సభ ఎన్నికలు మొన్న అసెంబ్లీ ఎన్నికలు ఎదుర్కొన్నారు, ఇప్పుడు లోక్సభ ఎన్నికలు కూడా ఎదుర్కోబోతున్నారు.
ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ కానీ.
దానికంటే బీఆర్ఎస్ నేతలకు ఈ కేసులను ఎదుర్కోవడం పెద్ద సవాలుగా కనిపిస్తుంది. ఏంటి ఎలా చూస్తున్నారు ఈ కేసులన్నింటినీ? లిక్కర్ కేసు కానీ, ఇక్కడ ఫోన్ ట్యాపింగ్ కానీ, మల్లారెడ్డిపై కేసు, సుమన్పై కేసు, క్రిషాంక్పై కేసు, ఇలాంటి కేసులన్నింటినీ ఎలా చూస్తున్నారు మీరు? ఈ కేసుల భయానికి ఇంకొక పాయింట్ ఇంకొక పాయింట్ యాడ్ చేస్తున్నాను.
కళ్యాణ్ గారు
ఈ కేసుల భయంతో కొంతమంది బీజేపీ వైపు, కొంతమంది కాంగ్రెస్ వైపు కూడా మీ నాయకులు వెళ్ళే పరిస్థితి కనిపిస్తుంది.
కళ్యాణ్ గారు ఇప్పుడు సరే వెంకట్ గారు రచన గారు మాట్లాడారు. ఒకటి మనం అందరం అంటే అర్థం చేసుకోవాల్సింది, ఎందుకంటే అందరం ఎడ్యుకేటర్స్, అందరం ఆల్మోస్ట్ మాస్టర్స్ చేసి లా చేసి అందరూ అంతో ఎంతో నాలుగు విషయాల మీద అవగాహన ఉన్నోళ్ళు. భారతదేశ రాజకీయాల పరిణామ క్రమం చూసుకున్నప్పుడు అంటే డిగ్రేడ్ అయిపోతూ ఉన్నాయి. పాలిటిక్స్ అనేటువంటిది it's not ethical, ideological అనేటువంటి ఎప్పుడైతే ఐడియాలజికల్ అంటే ఆస్పెక్ట్ నుంచి పవరు మనీ అనే కాన్సెప్ట్ వైపు మూవ్ అవుతున్నారో ఇవన్నీ వస్తాయండి. ఏ పార్టీ అయినా కానీ ఇక్కడ ఇష్యూ ఎందుకంటున్నానంటే ఎంత డిగ్రేడ్ అవుతున్నాయి అనేటువంటిది మనందరం క్వశ్చన్ చేసుకోవాలి. ఇప్పుడు అందరు మాట్లాడుతున్నారు, ఎందుకంటే ఇప్పుడు వెంకట్ గారు మాట్లాడితే బీజేపీ మీదనో బీఆర్ఎస్ మీదనో మాట్లాడతారు, రచనారెడ్డి గారు మాట్లాడితే బీఆర్ఎస్ మీదనో కాంగ్రెస్ మీద మాట్లాడతారు. బట్ the fact is మనందరం ఏంటంటే గొంగట్లో కూర్చొని మనం ఏంటంటే బొచ్చేరుకున్నట్టుంది పరిస్థితి, గొంగట్లో భోజనం చేస్తున్నాం. భారత రాజకీయాలన్నీ అట్లనే ఉన్నాయి మీరు అనుకోవచ్చు. ఎందుకంటే ఇంతకుముందు ఉన్నటువంటి ఇండిపెండెంట్ ఈ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ లో గత టూ డికేట్స్ ఎస్పెషల్లీ లాస్ట్ డికేట్లో ఒక ideological debate, ideological struggle, ideological sanctity అనేది లేకుండా పోయినది ఏ పార్టీ కూడా. దేనికోసం అనేటువంటిది చేస్తున్నది కాకుండా పాలిటిక్స్ అనేది డబ్బు చుట్టూ అధికారం చుట్టే తిరుగుతుంది తప్ప ఒక ఎథికల్ గా ఒక పాలిటిక్స్ చేయటం అనేది ఎవరనేది దీనికి ఎవరు అతీతులు కాదు. ఒక ఆయన ఫోన్ ట్యాపింగ్ గురించి, ఫోన్ ట్యాపింగ్ జరగండి ఎక్కడండి? ఇవాళ బీజేపీ ప్రభుత్వం ఉంది, ఫోన్ ఫోన్ ట్యాపింగ్ చేయకుండానే, ప్రతిపక్షాలను కట్టడి చేయకుండానే, ప్రతిపక్షాలను అడ్డుకోకుండానే బీజేపీ రాజ్యం చేస్తుందా?
అంటే మీరు చేశామని ఒప్పుకుంటున్నారా మధు గారు?
ఇందిరాగాంధీ గారు ఎమర్జెన్సీ పెట్టిన దగ్గర వినండి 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 ఒకసారి, ఎందుకు చేస్తున్నారు, దేనికి పర్పస్ అనేది.
ఫోన్ ట్యాపింగ్ చేశామని ఒప్పుకుంటున్నారా మీరు?
నేను కూడా ఏంటంటే I'm okay, మీకు ఏదైతే గవర్నమెంట్ దాని మీద ఏదైతే ఎంక్వైరీ చేస్తుందో that's fine. లాస్ట్కి దోషులు ఎందుకు చేశారు, దేనికి చేశారు, ఇవన్నీ బయటికి రావాలి. గతంలో కూడా అనేక ప్రభుత్వం, ఈ రోజు కూడా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు లోక్సభలోనే చెప్పారు, బీజేపీ మా యొక్క ఫోన్స్ అని ట్యాప్ చేస్తున్నారు, మా ముఖ్య నాయకుల యొక్క అన్ని ట్యాప్ చేస్తున్నారని వారే ఆరోపణ చేసినారు.
పెగాసస్ వాడారని కూడా ఆరోపణ ఉంది.
రెండు వినండి, ఇవన్నీ కూడా ఎందుకంటే గవర్నమెంట్ ఇప్పుడు రచనారెడ్డి గారు చెప్పారు, టెక్నాలజీ ఎందుకు వచ్చిందా, సాఫ్ట్వేర్ ఎందుకు వచ్చింది, దేనికోసం వాడుతున్నారు అటువంటిది.
పెగాసస్
తెలంగాణకు వచ్చిన తర్వాత ఏ టైంలో దాని సాఫ్ట్వేర్ కొన్నారు, ఎందుకు యూజ్ చేశారు, ఎప్పుడు తెలంగాణ రాష్ట్రం వచ్చింది, ఆ రోజు ఎవరున్నారండి ఎస్ఐబికి? శివధర్ రెడ్డి గారు ఉన్నారు. ఈ రోజు వారే ఈ రోజు ఈ రాష్ట్రానికి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళా వాళ్ళు ఇంటెలిజెన్స్ చీఫ్ అయ్యారు వారే. ఈ రోజు పోలీస్ డిపార్ట్మెంట్ క్రూషియల్ గా ఉన్నారు. శివధర్ రెడ్డి గారిని కూడా క్వశ్చన్ చేయమనండి. శివధర్ రెడ్డి గారు ఎందుకు ఇన్స్టాల్ చేశారు, వారిని కూడా ఈ కేసులో చేర్చాలి. చేర్చి ఎప్పుడు ఇన్స్టాల్ చేశారు, చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఎప్పుడు ఇన్స్టాల్ చేశారు, మిగతా విషయాలు అక్కడ ఎక్కడ ఇన్స్టాల్ చేశారు, ఇవన్నీ ఏ ఇన్ఫర్మేషన్ లాగారని. నేనేమంటే ఇక్కడ ఉన్నటువంటి ఎక్యూ ఎక్యూజ్ చేసినటువంటి వాళ్ళు అనేది గురించి కాదు, మొత్తం ఈ యొక్క కేసుని ఎక్కడ ఎప్పుడు నుంచి జరుగుతుంది అనే దాని మీద పూర్తి తరో ఇన్వెస్టిగేషన్ చేయమని చెప్పండి.
అట్లా ఉంటే అందరు వస్తారులేండి.
మేమే ఇబ్బంది దాని గురించి కాదు. ఇక్కడ ఏంటంటే క్వశ్చన్ ఏంటంటే దయాకర్ రావు గారు వర్సెస్ రేవంత్ రెడ్డి గారు, ఇద్దరు ఇంతకుముందు తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకులే వారిద్దరు. వారిద్దరి మధ్య ఉన్న ఓటుకు నోటు కేసులో ఉన్నటువంటి విషయాల మీద వచ్చినటువంటి మనస్పర్ధలతోని దయాకర్ రావు గారు ఇరికించాలనే ఒక ప్లాన్ అనేది జరుగుతూ ఉంది. ఇది వాస్తవం. కావాలంటే ఆ రోజు ఉన్నటువంటి నాయకులందరితో చర్చ పెట్టండి, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే ఏం చెప్తున్నారు, వీరు అవినీతి కేసు, ఆ అవినీతి కేసు, భారతదేశంలో ఎన్ని అవినీతి కేసులకు శిక్ష పడ్డది ఈ రోజు వరకు? ఎందుకంటే నెంబర్ ఆఫ్ కేసెస్ ఎంతవరకు వాళ్ళు ఈ రోజు అక్యూజ్డ్ గా ఉన్నటువంటి వాళ్ళు కన్విక్ట్ అయ్యారు. రచనారెడ్డి గారు, ఎందుకంటే ఇద్దరు లీగల్ ప్రొఫెషన్ లో ఉన్నోళ్ళం కాబట్టి చెప్తున్నాను. ఎంతమంది నెంబర్ ఆఫ్ అంటే కేసెస్ లో ఎంతమంది
ఈడీ ఈడీ కేసులో సార్, ఈడీ కేసులో one lakh crore properties attach అయినాయి.
let me talk అండి, ఏమండి let me talk Rachana Reddy గారు, let me talk, okay, let నేను వినండి, let me talk, I never interrupted you when you are talking,
ట్వంటీ త్రీ కన్నా ఎక్కువ individuals convict అయినాయి. ఇంకో నడుస్తూనే ఉన్నాయి సార్.
Okay okay చెప్పండి మధు గారు.
okay. ఎందుకు అంటున్నానంటే మీరు ఇప్పుడు కన్విక్ట్ అయిన కేసుల పర్సంటేజ్ ఎంత ఇప్పుడే చెప్పారు. నేను ఆయన చాలా ఎగ్జాంపుల్
కన్విక్ట్ అయిన పర్సంటేజ్ చాలా తక్కువగా ఉంది, అంత మాత్రాన వదిలేయాలని లేదు కదా మధు గారు. ఎంక్వైరీ చేస్తేనే కదా ఎంక్వైరీ చేస్తేనే కదా కన్విక్షన్ రేట్ వచ్చేది.
వినండి, అందుకే చెప్తున్నాను.
చెప్పండి.
కన్విక్షన్ రేట్ ఎంత? కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్నప్పుడు పెట్టినటువంటి కేసులన్నీ, బీజేపీ అధికారంలోకి వచ్చినటువంటి పెట్టిన ఈడీ కేసా, సిబిఐ కేసా, ఇంకో కేసా, IT కేసా, ఈ ఐఆర్ఎస్, ఈ కేసుల గురించి కేసులు ఒక పొలిటీషియన్ మీద పెట్టినటువంటి కేసుల లిస్టు తీసి కన్విక్షన్ యొక్క పర్సంటేజ్ తీయండి. ఎందుకు జరుగుతుంది? ఇవాళ హిమంత బిశ్వా శర్మ తీసుకోవచ్చు, లేకపోతే నారాయణరావు రానే తీసుకోవచ్చు, సీఎం రమేష్ తీసుకోవచ్చు, లేకపోతే శోభా కందర్లే తీసుకోవచ్చు, యడియూరప్ప తీసుకోవచ్చు, సుఖ్రామ్ తీసుకోవచ్చు, రాజా తీసుకోవచ్చు. ఇట్లా వందల కేసులు ఇవాళ కోర్టు కేసు
నిన్నగాక మొన్న అశోక్ చవాన్ కూడా.
శారదా కుంభకోణం.
అని చెప్తున్నాండి. పక్క రాష్ట్రంలో మొన్నటి దాకా బీజేపీతో అంటగాగినటువంటి ఇప్పటి వరకు అంటగాగుతుండేమో తెలియదు నాకు.
మధ్యప్రదేశ్.
జగన్మోహన్ రెడ్డి గారి మీద వందల కేసులు ఉన్నాయి. మరి ఎందుకు బీజేపీ స్పేర్ చేసింది? బీజేపీ గత పది సంవత్సరాలుగా మోడీ గారు వారు అధికారంలో ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు లోపలేకపోయారు? అంటే వారికి ఉన్నటువంటి బంధుత్వం ఏంటి, బాంధవ్యం ఏంటి, పొలిటికల్ అలైన్మెంట్ ఏంటి, ఈ రోజు వరకు కూడా ఎందుకు చేయలేకపోయానని నేను అడుగుతున్నాను.
రైట్ మధు గారు, అంటే అది కాదు మధు గారు, వాళ్ళు మిమ్మల్ని మిమ్మల్ని వాళ్ళను వదిలేశారు కాబట్టి మిమ్మల్ని వదిలేయాలంటారా?
అందుకోసము వినండి వినండి ఒక్క నిమిషం ఒక్క నిమిషం అరే ఒక్క నిమిషం నేను వదిలేయడం గురించి కాదండి. చంద్రబాబు నాయుడిని దగ్గర తీసుకోవడం కోసం మూడు నెలలు జైల్లో పెట్టారు. మళ్ళీ అదే చంద్రబాబు నాయుడు గారిని ఈ రోజు తీసుకొచ్చి అలయన్స్ లో చేర్చుకున్నారు. అందుకోసం నేనేమంటున్నా అంటే వీళ్ళు మాట్లాడి ఎవరికొకళ్ళ మీద ఒకళ్ళు బురద పోసుకోవాలంటే నువ్వు ఒక బకెట్ పోస్తే నేను ఒక బకెట్ పోయటానికి రెడీగా ఉన్నా. ఎందుకంటే అతీతులు ఎవరికి లేదు ఇక్కడ. అందుకోసం రాజకీయాలు అనేటువంటిది ఎంతో ఇక్కడ ఈ కాల్లో ఉన్నటువంటి వాళ్ళు యాక్సెప్ట్ చేయాల్సిందే. ఎందుకు అని అంటే ఇవన్నీ అన్ని రాజకీయ పార్టీల్లో అంతో ఎంతో ఇలాంటి ఎవరైతే పవర్ మాంగర్తో లేకపోతే డబ్బు ఉన్నటువంటి వాళ్ళు రాజకీయాలకు రావటం వల్ల ఇవన్నీ జరుగుతాయి. ఇవాళ జంప్ జిలానీలు అవుతున్నారు. ఎందుకు అవుతున్నారండి? పార్టీ నచ్చకనా, లేక పార్టీ ఐడియాలజీ మీద వ్యతిరేకత, పార్టీ నాయకుడు చేస్తున్న విధానాల మీద ఫైట్ చేసి అవుతున్నారా? కేవలం వాళ్ళ పదవి కోసం మాత్రమే, వాళ్ళ డబ్బు కోసం మాత్రమే, వాళ్ళ ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థను కాపాడుకోవటం కోసమే జరుగుతుంది. అది వాస్తవం. ఇవన్నీ మర్చిపోయి ఒకళ్ళు జరగటానికి ఏముందండి?
రైట్ రైట్ వెంకట
చెప్పేది
మీరు
రచనారెడ్డి గారు, thank you.
అందరికీ జరగాలి, వచ్చే కాంగ్రెస్ పార్టీలో కాదు.
Tata Madhu గారు, మొత్తానికి మొత్తానికి ఈ కేసుల దుమారం అనేది అయితే లోక్సభ ఎన్నికల ముందు బీఆర్ఎస్ని కొంత ఎక్కువగా ఇబ్బంది పెడుతుంది. అయితే దీని ప్రయోజనం కాంగ్రెస్ పార్టీకి కానీ బీజేపీకి కానీ ఎంత మేరకు ఉంటుంది దేశవ్యాప్తంగా కానీ తెలంగాణలో కానీ అనేది మనం వేచి చూడాలి. ఇది.